Hi friends, welcome back to Cheryl Real Estate A P. ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ వచ్చి శ్రీ భ్రమరా టౌన్షిప్ వారి తాడిగడప మున్సిపల్ లిమిట్స్లో ఉన్నటువంటి రీగల్ సిటీ అనే వెంచర్ అండి. Total venture seventy acres, phase one twenty acres అనేది మనం one year one and half year క్రితం లాంచ్ చేయడం జరిగింది. ఇది ఓన్లీ open plots మాత్రమే కంపెనీ సేల్ చేయడం జరిగింది. ఇందులో మెయిన్ రోడ్స్ కానీ క్రాస్ రోడ్స్ కానీ ఫార్టీ ఫీట్ సిమెంట్ రోడ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రస్తుతం ఇందులో అయితే మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సంబంధించి వర్క్లు అయితే జరుగుతున్నాయి. అలాగే పవర్కి సంబంధించిన పోల్స్ కూడా ఇన్స్టాల్ చేయడం జరిగిందండి. ఈ వెంచర్కి సంబంధించి లేటెస్ట్ అప్డేటు మరికొద్ది రోజుల్లో అంటే జనవరి నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఆరున ఫేజ్ టూ అనేది ముప్పై ఎకరాలు అనేది లాంచ్ చేయబోతున్నారండి. ఇందులో హౌసింగ్ ప్రాజెక్ట్ కూడా ఉండడం జరుగుతుంది. మరిన్ని డీటెయిల్స్ కోసం డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.